హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే దేవుని కృప పట్ల బాగానే ఉన్నాను. ఈరోజు వంట వచ్చే చేపలు, ఒక చేప అయితే పిరండ్లో పెట్టాను, ఒక చేప అయితే అన్నం తయారు చేశాను. ఎలా తయారు చేస్తానో ఏంటో రెండు చూద్దరు కానీ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ, ఉప్పు, మైదాపిండి, పసుపు ఇవన్నీ వేసి శుభ్రంగా వేసి కడుక్కోవాలి. క్లీన్ అయిపోయిన తర్వాత కడుపులో ఉల్లిపాయలు, కొత్తిమీర, స్పింతు, అందులో కొంచెం ఉప్పు, కొంచెం మసాలా అవి వేసి కలుపుకొని పొట్టలో పెట్టాలి, చేప పొట్టలోని. తరువాత చేప పైన అయితే మనం టమాటా పేస్టు, కొంచెం మసాలా, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేసి కలపాలి. కలిపిన తర్వాత ఈ చేప పైన మనం రాయాలి. నిమ్మకాయ రసం కూడా వేస్తాను ఇందులోని. వేసి కలిపి రాసి మామూలుగా ప్యాకింగ్ చేసేసి పిరంలో పెట్టేశాను. అయిపోయిందో చేప. ఇంకో చేప అయితే మళ్ళీ కడుపులో పెట్టాలి. ఈ చేప కుట్లేసేస్తున్నాను. కుట్లేసేసి సరిగ్గా కుట్లేసిన తర్వాత విడిపోకుండా వాటర్లోని సరిగ్గా కడుతున్నాను నేను. కట్టిన తర్వాత అయిపోయిన తర్వాత మనం చేప ఎంత పొడుగుందో అంత పొడుగు, దీన్ని అయితే సీని అంటారు. కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, మసాలా వేసి మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత నీటిలో పెట్టి ఉడకబెట్టాలి. ఉడికిన తర్వాత అదే వాటర్ మనం మళ్ళీ అన్నం వండుకోవాలి. అదిగో రైస్ వేసేస్తున్నాను. ఉప్పు సరిపోయిందో చూసుకుని రైస్ వేసేయాలి. వేసేసిన తర్వాత అయిపోయింది, అన్నం ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. రండి చూద్దాం. ఉడకబెట్టిన చేపని మళ్ళీ ఫ్రై చేయాలి. అందులో కొంచెంగా మసాలా వేసి చేపను ఫ్రై చేసాను చూడండి. ఫ్రై అయిపోయింది. మళ్ళీ రండి, దీనిపైన నిమ్మకాయ కొంచెంగా పిండుకోవాలి. పిండిన తర్వాత ప్యాకింగ్ చేసేసాను. వైట్ రైస్ అయితే చేపని పిరంలో పెట్టిన చేపకి వైట్ రైస్. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.